శ్రీ గణపతి ప్రార్థన. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. విఘ్న వినాశకుడవు గణపతివి అగు ఓ గణేశ, నీకు ప్రణామములు. పరిపూర్ణ జ్ఞాన సంపన్నుడవైన నీవు సర్వజ్ఞుడవు. నీ ఘనతను గుర్తించి నిన్ను శరణు వేడుచున్నాము. నీవు చక్రవర్తులకు చక్రవర్తివి, సాక్షాత్తు పరబ్రహ్మవు. వేదమంత్ర పఠన ద్వారా నిన్ను మేము స్తుతించుచున్నాము. మా సంకల్పములను సిద్ధింపజేయమని ప్రార్థించుచున్నాము. నీవు సమస్త నిధులకు నిధివి. నీవు భక్తులకు ఐహిక ముష్మికములను రెండింటినీ ప్రసాదించువాడవు. ఓం శ్రీ మహాగణపతయే నమః.